బీట్రూట్ అంటే యాక్తూ అంటారు కొందరు, కానీ మా ఇంట్లో మా పిల్లలకైతే ఫేవరెట్ అయిపోయింది. మా పాప అయితే పచ్చిదే తినేస్తుంది, మా బాబు బీట్రూట్ జ్యూస్ అయినా కూడా తాగేస్తుండు. కానీ నేను వాళ్ళకి చేసే రెగ్యులర్ ఒక హెల్తీ రెసిపీని అయితే మీతో షేర్ చేస్తున్నా. ఇది బ్రేక్ఫాస్ట్, లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. ఇలా చేసి పెట్టారంటే నచ్చని వాళ్ళకి కూడా ఫేవరెట్ అయిపోతుంది ఈ బీట్రూట్. ప్యాన్లోకి పోపు వేసేసుకోండి. నార్మల్గా మనము పులిహోరకి వేసుకున్నట్టే సన్నగా తురుముకున్న ఈ బీట్రూట్ తురుముని యాడ్ చేసుకోండి. మరీ సన్నగా ఉండొద్దండి, స్లైసెస్ లాగా ఉండేలాగా చూసుకోండి. ఉప్పు, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బీట్రూట్ ఒక 70% మగ్గేంత వరకు మగ్గించుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఉడికించిన అన్నాన్ని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బీట్రూట్ పోపుకు సరిపడా యాడ్ చేసి అలా మిక్స్ చేసుకుంటూ ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఫైనల్గా కొత్తిమీర తురుము వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్నారంటే హెల్తీగా టేస్టీగా బీట్రూట్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్, లంచ్లోకి, లంచ్ బాక్స్కి చాలా బాగుంటుంది. టేస్ట్ ఎలాగుంటుంది ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. నచ్చని వాళ్ళకు కూడా ఫేవరెట్ అయిపోతుంది. మాకైతే చాలా ఇష్టము. టేస్ట్ అయితే సూపర్ ఉంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా రండి, కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. బాయ్.